హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోని వరద నీరు చేరింది. ఈ నెల 26 వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం రేపటికి అల్పపీడనంగా బలపడే అవకాశం ఉంది. ఏపీలో మరో 2 రోజుల పాటు జోరు వానలు కురుస్తున్నాయి. కోస్తాంధ్రలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఐఎండీ హెచ్చరించింది. తెలంగాణలోని ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ కాగా తెలంగాణలోని 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. తెలంగాణలోని 14 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. హైదరాబాద్ నగరాన్ని నల్లని మేఘాలు కమ్మేశాయి. గత 3 రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. 2 రోజుల పాటు గ్యాప్ తీసుకున్న రెయిన్ గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా ముసురు అందుకుంది. నగర వ్యాప్తంగా మోస్తారు వర్షం కురుస్తోంది. జీహెచ్ఎండీ, హైడ్రా సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా చర్యలు తీసుకుంటున్నారు. వర్షాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల పరిస్థితి ఏంటి?
రైట్ దీపిక, నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలు తో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతా ఉంది. తెలంగాణలోని వివిధ జిల్లాలకు ఇప్పటికే పలు జిల్లాలకు మంచిర్యాల, అదేవిధంగా పెద్దపల్లి, నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే మరోవైపు తెలంగాణలోని 14 జిల్లాలు ములుగు, భూపాలపల్లి, వాటితో పాటుగానే వరంగల్, నిజామాబాద్ ఈ జిల్లాలకు కూడా వీటితో పాటు మరో 14 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల 26వ తేదీ వరకు కూడా ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఉపరితల ఆవర్తన కొనసాగుతున్న నేపథ్యంలో అది బలపడి అల్పపీడనంగా ఏర్పడితే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణలో కురిసేటటువంటి ఛాన్సెస్ ఉంది. దాదాపు 3 రోజుల పాటు ఇదే వెదర్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తా ఉంది. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో కూడా వర్షం కురిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఖైరతాబాద్, లక్డీ కపూల్, అటు అఫ్జల్గంజ్ ఏరియాల్లో కూడా ఒక మోస్తారు వర్షం కురిసింది. పూర్తి స్థాయిలో కూడా రోడ్ల పైన పలు చోట్ల నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితితో ఈ వాహనదారులు కూడా కొంత ఇబ్బందులు పడ్డారు. అయితే ఇవాళ పూర్తి స్థాయిలో కూడా అటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి మరింత బలపడితే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. ముందస్తుగా సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు వాతావరణ శాఖ కూడా ఎప్పటికప్పుడు ప్రజలు అలర్ట్ గా ఉండాలి, అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలనేటటువంటి సూచనలు చేస్తుంది. ప్రధానంగా అటు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అత్యంత భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు చేస్తా ఉన్నారు. మరో తెలంగాణలోనే మరో 14 జిల్లాలకు ఈ యొక్క ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో కూడా అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Raju, thank you. నేడు మూడో రోజు పార్లమెంట్ సమావేశాలు కొనసాగనున్నాయి. తొలి 2 రోజుల సభలో విపక్షాలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. పహల్గాం operation sindoor పై చర్చకు విపక్షాలు పట్టుబడుతున్నాయి. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై చర్చించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత 2 రోజులుగా వాయిదాల పర్వమే కొనసాగింది. ఈ నేపథ్యంలో ఇవాల్టి సభలో ఏ విధంగా ప్రతిపక్షాలు ముందుకెళ్తాయనేది ఆసక్తికరంగా మారింది.
నేడు మూడో రోజు పార్లమెంట్ సమావేశాలు కొనసాగనున్నాయి. తొలి 2 రోజులు సభలో విపక్షాలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. పహల్గాం operation sindoor పై చర్చకు విపక్షాలు పట్టుబడుతున్నాయి. బీహార్ ఓటర్ల జాబితా సవరణపై చర్చించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత 2 రోజులుగా వాయిదాల పర్వమే కొనసాగింది. ఈ నేపథ్యంలో ఇవాల్టి సభలో ఏ విధంగా ప్రతిపక్షాలు ముందుకెళ్తాయనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, పార్లమెంట్ సమావేశాల్లో గత 2 రోజులుగా పహల్గాం, సింధూర్ చర్చకు విపక్షాలు పట్టుబడుతున్నాయి. మరి మూడో రోజు ఏమని డిమాండ్ చేసే అవకాశం ఉంది?
చూడాలి మరి దీపిక, ఎందుకంటే పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు అంటే ఈ రోజు మూడో రోజు, మొదటి రోజు రెండో రోజు కూడా విపక్ష సభ్యులు ప్రధానంగా పహల్గాం, అదేవిధంగా operation sindoor, తర్వాత బీహార్ లో ఎన్నికల కంటే ముందు అక్కడ ఓటర్ల జాబితా సవరణ చేయడం, దీనిపైన ప్రధానంగా చర్చకు పట్టుబట్టాయి. సో ప్లకార్డ్స్ తో నిరసన తెలపడం తోటి వాయిదాల పర్వం కొనసాగుతూ వచ్చింది 2 రోజుల పాటు. సో ఈ రోజు మూడో రోజు కాబట్టి మూడో రోజు కూడా విపక్ష సభ్యులు ఏమన్నా ఆందోళన చేస్తారా, లేదంటే యొక్క వాయిదాకు సంబంధించిన అంశం ఏదైతే ఉంటుందో దానికి చర్చకు సంబంధించి అధికార పక్షం నుంచి కూడా డిమాండ్ చేస్తే వారు కూడా చర్చకు ఏమన్నా అవకాశం ఉంటుందనేది కూడా చూడాలి మరి. ఎందుకంటే మూడో రోజు ప్రారంభమైన తర్వాత మనకి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఉభయ సభల్లో పక్షాలు నిరసన చర్చ రచ్చ ద్వంద్వ వైఖరి అని చెప్పేసి కూడా ప్రభుత్వం వాదన. సో ఎన్నికలకు ముందు బీహార్ లో చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణ ఎస్ఐఆర్ పార్లమెంట్ ఉభయ సభల్ని మంగళవారం స్తంభింపజేసింది. దీనిపై చర్చ చేపట్టాల్సిందని చెప్పేసి పక్షాలు గట్టిగా డిమాండ్ చేసి సభ్యుల్లో ఇతర కార్యకలాపాలు జరగకుండా అడ్డుకుంటున్నాయి. చర్చ జరగాలని ఒక పక్క కోరుతూ మరో పక్క సభకు అంతరాయం కలిగించడం విపక్షాల ద్వంద్వ వైఖరి చాటుతుందని ప్రభుత్వం వ్యాఖ్యానిస్తుంది. ఎలాంటి చర్చ లేకుండానే ఉభయ సభలు బుధవారానికి ఈ రోజు వాయిదా పడ్డాయి కాబట్టి మరి ఈ రోజు సజావుగా సభ సాగుతుందా లేదా అని చూడాలి. మధ్యాహ్నం అంటే నిన్న మధ్యాహ్నం భోజనం విరామంలోపే లోక్సభ 2 సార్లు స్వల్ప విరామాలతో వాయిదా పడింది. మూడోసారి సమావేశమైనప్పుడు ఇదే పరిస్థితి కొనసాగింది. విపక్ష సభ్యులు స్పీకర్ స్థానం వద్దకు వచ్చి బైఠాయించారు. ఎస్ఐఆర్ ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ వైఖరిని పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఖండించారు. ఆపరేషన్ సింధూర్పై తొలుత చర్చ చేపట్టాలని సభా వ్యవహారాల సంఘం సమావేశంలో అంగీకారం కుదిరింది. నిబంధనలకు విరుద్ధంగా నినాద ప్లకార్డ్స్ తో సభకు రావడం తగదని చెప్పేసి కూడా కిరణ్ రిజిజు చెప్పడం జరిగింది. విపక్ష సభ్యులకు చర్చకు సిద్ధమే అని ప్రభుత్వం చెప్తున్నా సభను అడ్డుకోవడం ఏమిటని చెప్పేసి ఈ ద్వంద్వ వైఖరి సరైనది కాదని చెప్పేసి కూడా కిరణ్ రిజిజు అన్నారు. కాబట్టి మరి చూడాలి, మరి ఇప్పుడు మూడో రోజు పార్లమెంట్ సభలు సజావుగా
జరుగుతాయా, లేదంటే మరోసారి operation sindoor పైన చర్చకి విపక్ష సభ్యులు ఏమైనా డిమాండ్ చేస్తారా? దాని తర్వాత పహల్గామ్ ఘటన ఏదైతే ఉందో పహల్గామ్ ఘటనకు సంబంధించి కూడా చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది. దాని తర్వాత మూడో రోజు అంటే ఈరోజు మరొకసారి కూడా ఎన్నికల కంటే ముందు బీహార్ లో ఈ యొక్క ఓటర్ల జాబితా సవరణకు సంబంధించి దానిపైన కూడా చర్చకి పట్టుబట్టే అవకాశం ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా మరి ఈ రోజు ఏదో ఒక అంశం పైన కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా మనకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే మాత్రం ఈ రోజు ముఖ్యంగా ఈ యొక్క బీహార్ రాష్ట్రంలో మొత్తం సర్వే అదేదైతే మనకి ఎన్నికల కంటే ముందు ఈ ఓటర్ల జాబితా సవరణకు సంబంధించి సర్వే చేశారు కాబట్టి దానికి సంబంధించి పార్లమెంట్ ఉభయ సభల్లో చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఈ యొక్క operation sindoor అదేవిధంగా పహల్గాం ఘటనకు సంబంధించి కూడా రేపు లేదా ఎల్లుండి చర్చ కూడా జరిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది.
Right Saidulu, thank you. Hyderabad లో గంజాయి గ్యాంగ్ హల్చల్ చేసింది. మూసాపేట్ నడి రోడ్డుపై హంగామా సృష్టించింది. గంజాయి మత్తులో ఓ ఫ్యామిలీ వెళ్తున్న కారును ఆపిన వ్యక్తి కారు పైకి ఎక్కి హంగామా చేశారు. కారు దిగి వెళ్లమన్నా వెళ్లలేదు. భయపడిపోయిన ఫ్యామిలీ కారులోనే ఉండిపోయింది.
Boss.
Thank you.
పక్కకెళ్ళన్నా, ఎందుకు ఓపెన్ చేయాలి? పక్కకెళ్ళు.
కన్నా కన్నా గమ్ముండు కన్నా, వాడు ఏదో చేసేలాగా ఉన్నాడు.
ఎందుకన్నా దెబ్బ తగులుతుంది, పక్కకెళ్ళన్నా. దెబ్బ తగులుతుందన్నా, పక్కకెళ్ళు. పక్కకెళ్ళన్నా, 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 దెబ్బ తగులుతుంది.
Thank you, thank you, thank you.
Thank you boss.
Hyderabad లో గంజాయి గ్యాంగ్ హల్చల్ చేసింది. మూసాపేట్ నడి రోడ్డుపై హంగామా సృష్టించింది. గంజాయి మత్తులో ఓ ఫ్యామిలీ వెళ్తున్న కారును ఆపిన వ్యక్తి కారు పైకి ఎక్కి హంగామా చేశారు. కారు దిగి వెళ్లమన్నా వెళ్లలేదు. భయపడిపోయిన ఫ్యామిలీ కారులోనే ఉండిపోయింది.
పక్కకెళ్ళన్నా, పక్కకెళ్ళన్నా,
ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్ లో గంజాయి గ్యాంగ్ చేసిన హల్చల్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఆ వ్యక్తి ఎవరు?
హైదరాబాదు మహానగర వ్యాప్తంగా ఇటీవల కాలంలో గంజాయి గ్యాంగ్ ఆగడాలు మరీ శృతిమించిపోతున్నాయి. సిటీలో ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనే తేడా లేకుండా సిటీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోనూ ఈ గ్యాంగులు అర్ధరాత్రి వేళ హల్చల్ చేస్తూ రోడ్ల మీద వెళ్తున్న వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఇప్పటికే అనేక రకాల ఘటనలు అనేవి గంజాయి గ్యాంగ్ కారణంగా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు మరొకసారి తాజాగా ఇంకో ఘటన చోటు చేసుకుంది. మూసాపేట నడి రోడ్డు పైన గంజాయి గ్యాంగు హంగామా చేసింది. గంజాయి మత్తులో రోడ్డు మీద ఓ ఫ్యామిలీ కారులో వెళ్తున్నటువంటి సమయంలోనే కారును ఆపేశారు గంజాయి గ్యాంగ్. కారును ఆపి వారి యొక్క కారు మీదకి ఎక్కి హల్చల్ చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే గంజాయి గ్యాంగు తమ కారు మీదకి ఎక్కడం జరిగిందో, ఎక్కిన తర్వాత కారు లోపల ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకసారిగా భయాందోళనకు గురయ్యారు. ఆ కారు మీద ఉన్నటువంటి వ్యక్తిని దిగి వెళ్ళాలి, తమను వెళ్ళనివ్వాలి అని తెలియజేసినప్పటికీ కూడా ఏమాత్రం వినకుండా అక్కడే ఉండి వాళ్లను ఇబ్బందులకు గురి చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే వైపున పోలీసులు ఈ ఇన్సిడెంట్ మీద ఆరా తీస్తూ ఉన్నారు. అసలు ఈ యొక్క గ్యాంగ్లో కార్ల మీదకి వెళ్ళి ఎవరైతే రాకపోకలు సాగిస్తున్నటువంటి ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తూ అర్ధరాత్రి వేళ ఇబ్బందులు పెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా ప్రజెంట్ ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రీసెంట్ టైమ్స్ లో గంజాయి గ్యాంగ్ యొక్క ఆగడాలు ఒకవైపున డ్రగ్స్ కు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉండగానే మరోవైపున గంజాయి గ్యాంగ్ ఆగడాలు అనేవి ఎక్కువైపోతున్నాయి. అనేక రకాలుగా అర్ధరాత్రి వేళల్లో హల్చల్ చేస్తూ ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఘటనలో భాగంగానే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ఇటువంటి వ్యక్తుల మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి అనేది ఒకవైపున నగరవాసులు కోరుకుంటున్నటువంటి మాట.
రత్నకుమార్, పోలీసులు ఏమంటున్నారు? ఆ వ్యక్తులు ఎక్కడి వారు?
ప్రజెంట్ ఇన్సిడెంట్ కు సంబంధించి పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతంలోని సీసీ ఫుటేజ్లను పరిశీలించడం జరుగుతుంది. పరిశీలించి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఎంతమంది ఉన్నారని కూడా ట్రేస్ అవుట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో యొక్క ఇన్సిడెంట్స్ అనేవి ఎక్కువ అయిన తర్వాత సో ప్రధానంగా గంజాయి రహిత నగరంగా, డ్రగ్స్ ఫ్రీ సిటీగా ఇటు నగరాన్ని మార్చాలనేటువంటి ఉద్దేశంతోనే అనేక రకాలుగా కాటన్ సెర్చ్లు నిర్వహించడం జరిగింది. అనేక ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ ఏదో ఒక మూల నుంచి పుట్టగొడుగుల్లా ఇటువంటి బ్యాచ్లు పుట్టుకొస్తూనే ఉన్నాయి. అన్నిటి మీద దృష్టి పెడుతూ ఇప్పుడు ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా రాత్రి ఎవరెవరైతే ఈ గంజాయి గ్యాంగ్ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా ప్రస్తుతం ఆరా తీస్తూ వాళ్ళని పట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
Right Ratnakumar, thank you. Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో అనేక ప్రాంతాలు రోడ్డు మార్గాలు లేక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల్లో అంతర్గత రోడ్లు వేస్తామని చెప్పుకుంటున్న పాలక వర్గాలు చాలా ప్రాంతాలపై చిన్న చూపు చూస్తున్నారని ప్రజలు విమర్శిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలకు గట్టి బుద్ధి చెబుతామని అంటున్న మహిళలతో మా ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ జిల్లాగా ఏర్పడిన తర్వాత అనేక ప్రాంతాలకు కూడా రోడ్డు సమస్యలు లేవంటూ చెప్తున్నటువంటి పాలకులు కావచ్చు, నాయకులు కావచ్చు, వీరందరూ కూడా అనేక ప్రాంతాలని అశ్రద్ధ చేస్తున్న పరిస్థితి ఈ యొక్క జిల్లాలో నెలకొన్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలకు అయితే రోడ్డు సౌకర్యం లేదంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి బాధను వెల్ల తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మనం చండ్రుగొండ మండలం అయ్యన్నపాలెంలో అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ కొంతమందికి రోడ్డు సమస్య లేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అయితే వారి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు వీరికి ఉన్న సమస్య ఏంటి, వీరు ఏ విధమైనటువంటి అంటే వీరు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఈ రోడ్డు ఎప్పటి నుంచి 15 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఏంటి,
15 సంవత్సరాల నుంచి ఇదే బాధ మాకు.
ఎన్నిసార్లు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు? చెప్పారు?
చెప్పిన చూస్తూనే ఉండారు. రాజకీయాలు ఓట్లు అప్పుడల్లా వస్తున్నారు, పోతున్నారు, ఏపిస్తాం అంటున్నారు. ఆయన ఏపీలో, ఈయన ఏపీలో.
ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు రోడ్డు?
బురద ఇయ్యే ఇబ్బందులు.
అదే అమ్మా,
పిల్లలు పోవటానికి రావటానికి బండ్లు నడవటం,
ఏది పోవట్లేదు, రావట్లేదు, నీళ్ళు అన్ని పోతా.
అది నీళ్ళు ఎటు పోయేది ఇది కూడా లేదు.
మరి చెప్పండి, ఇంకా మీకు సంబంధించినటువంటి ఇటు అంటే పిల్లల పరంగా కావచ్చు, లేకపోతే మీకు అనేక సమస్యలు ఉన్నాయని చెప్తున్న పరిస్థితి కూడా ఉంది, దీనిపై మీరు?
అంటే మాకు ఇది మేము ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల నుంచి కూడా ఇటు రోడ్డు లేదు, ఏం లేదు. అసలు రాజకీయ నాయకులు కాంగ్రెస్ రాకముందు ఉంది అన్నారు, మేము వాళ్ళకి ఓట్లు వేసాం, వేసినా వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా జారే ఆదినారాయణ అయితే ఒక 5 months back అయితే 15 రోజులలో నీకు మేము రోడ్డు పోపిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కానీ నైట్ రావడం పోవడం ట్యూషన్కి ఇలాంటి వాటికైతే ఇబ్బందులు అవుతున్నాయి. ఇటు పాములు కూడా వస్తున్నాయి, మొత్తం రోడ్డు అంతా గలీజ్గా ఉంది, మాకు నడవడానికి ఇబ్బంది అవుతుంది. మాకైతే రోడ్డు కావాలని అనుకుంటున్నాం.
అంటే జారే ఆదినారాయణ ఇక్కడ శాసన స్థానిక సభ్యుడికి మీరు చెప్పారంటున్నారు, ఆయన ఏ విధంగా స్పందించారు? అంటే మరలా ఏదైతే 15 రోజుల తర్వాత రోడ్డు వేపిస్తా అన్నారు కదా, మరలా ఆయన నోటీస్కి వెళ్ళిందా ఈ విషయం?
మేము ఫోన్ చేసామండి. మేము ఫోన్ చేసినా కానీ కనీసం రెస్పాండ్ అవ్వలేదు. వేపిస్తా అన్నారు. ఇక మళ్ళీ వీళ్ళు ఉన్నారు కదా కాంట్రాక్ట్, ఇటు వచ్చింది కూడా ఇటు రానియకుండా వేరేకెళ్ళి వేయడం కూడా జరిగింది.
రోడ్డు ఈ ప్రాంతానికి వచ్చిన దాన్ని వేరే వైపు మళ్ళించారు.
రోడ్డు ఇటు శాంక్షన్ అయిందని చెప్పారు మాకు, కానీ వాళ్ళు మాత్రం మాకు వేయకుండా వేరే సైడ్ వేసుకున్నారు. మాకు వెయ్యమంటే కాంట్రాక్ట్ వాళ్ళైతే ఇప్పుడైతే రాదు, మేము వెయ్యం ఇప్పుడు అంటున్నారు. కానీ మేము పడే బాధలు చూస్తున్నా కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అసలు ఓట్లు వచ్చినప్పుడల్లా వస్తున్నారు, వాళ్ళు ఓట్లు అడుగుతారు, వెళ్ళిపోతారు. మాకు రోడ్డు ఏమంటే మేము వేస్తాము అని అంటారు. ఓట్లు అయిపోయాక ఇంకా మాకెళ్ళి రారు, మమ్మల్ని పట్టించుకోరు, మాకు రోడ్డు కూడా వేయట్లేదు. ఎన్నిసార్లు అడిగినా అసలు వాళ్ళు తీసుకోవట్లేదు మాకు రోడ్డు వేయడానికి.
మనం చూసుకుంటే ఏదైతే పాలకుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్తూ గతంలో ఈ రోడ్డు శాంక్షన్ అయిన దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి అనుచరులు కొంతమంది రోడ్డును మరలించారంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే శాసనసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి జారే ఆదినారాయణ అశ్వారావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తానంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. కానీ అనేక ప్రాంతాలు ఏదైతే అశ్వారావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఇటువంటి సమస్య అంటే వీధి లైట్లు లేక, రోడ్లు లేక, అనేకమైనటువంటి దోమలతోటి కావచ్చు, లేకపోతే పారిశుద్ధ్యంగా ఇవన్నిటితోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. కానీ జారే ఆదినారాయణ అంటే ఎమ్మెల్యే ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, rajnews.
వికారాబాద్ జిల్లా తాండూరు పరిగిలో భారీ వర్షం కురిసింది. పట్టణంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వరద నీటికి బెల్కటూర్ కాగ్నా నది బై రోడ్డు తెగిపోయింది. దీంతో అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. తాండూరు నుండి కరణ్ కోట్ సిమెంట్ ఫ్యాక్టరీలకు రాకపోకలు స్తంభించిపోయాయి. తాండూరు హైదరాబాద్ రోడ్డు మార్గంలో భారీగా వరద నీరు నిలిచింది. వికారాబాద్ జిల్లా తాండూరు పరిగిలో భారీ వర్షం కురిసింది. పట్టణంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వరద నీటికి బెల్కటూర్ కాగ్నా నది బై రోడ్డు తెగిపోయింది. దీంతో అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. తాండూరు నుండి కరణ్ కోట్ సిమెంట్ ఫ్యాక్టరీలకు రాకపోకలు నిలిచిపోయాయి. తాండూరు హైదరాబాద్ రోడ్డు మార్గంలో భారీగా వరద నీరు నిలిచింది. విశాఖపట్నం బీచ్ రోడ్డులో అయోధ్య రామాలయం సెట్ వేసి భక్తి ముసుగులో మోసాలు చేసిన వారి గుట్టురట్టయింది. భద్రాచలం స్వామివారి పేరిట భక్తుల నుండి భారీగా డబ్బులు వసూలు చేశారు. దర్శనం పేరుతో నిర్వాహకులు కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. రాములవారి కళ్యాణోత్సవం పేరుతో భక్తుల నుండి 3000 రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు గణేష్ తెలిపారు. భక్తి ముసుగులో దోపిడీకి పాల్పడిన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని బాధితుడు గణేష్ డిమాండ్ చేస్తున్నాడు.
అందరికీ ముందుగా పోలీస్ శాఖ వారికి, మీడియా మిత్రుల వారికి నా నమస్కారములు. నా పేరు బుద్ధ గణేష్. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామానికి చెందిన వ్యక్తిని. వంగలపూడి దుర్గాప్రసాద్ అనే వ్యక్తి కాకినాడ జిల్లా తుని దగ్గర ఎస్ అన్నవరం అనే గ్రామంలో ఉండే వ్యక్తి. ఆ వంగలపూడి దుర్గాప్రసాద్ అనే వ్యక్తి చేతిలో నేను అతి దారుణంగా మోసపోయాను.
ఆ విషయమే వీడియో రూపంలో మీకు అందరికీ చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. ఇతను నాకు గతంలో 2024లో జనవరిలో ధ్వజస్తంభం ఒక గుడికి ఇవ్వాలి మా గ్రామంలో అని చెప్పి నా ద్వారా నన్ను కలిస్తే నేను దానికి ఫారెస్ట్ అధికారిని కలిసి సిఫీజు కట్టించి ఆ యొక్క ధ్వజస్తంభం కన్నా నేను ఏర్పాటు చేయించాను. దాని ద్వారా అప్పటి నుంచి నాకు నాది ఒక కూరగాయల షాపు దగ్గర వచ్చి నాకు చీటికి మాటికి నాకు కలవడం చేయడం, వ్యాపారం అలా బాగుంటుంది ఇలా బాగుంటుంది ప్రతిదీ నాకు చెప్పేవాడు. నేను కూడా ఓని ఏమో చెప్తానులే అనుకున్నాను. తర్వాత నన్ను అత్యంతంగా మోసగించే విధంగా నన్ను నా దగ్గర మంచి ప్లాన్ ఉంది అని చెప్పి నన్ను మోసగించే ప్లాన్ మన వాడి దగ్గర ముందే ప్లాన్ వేసుకుని నా దగ్గరికి వచ్చి, గణేష్ నువ్వు ఇక్కడ ఎప్పుడు ఈ కూరగాయల వ్యాపారం ఏం చేస్తావు, కుంభమేళలో మంచి వ్యాపారం జరుగుతుంది, మంచి వ్యాపారం, అక్కడ నేను రామ మందిర్ అనేది సెట్ చేస్తున్నాను అని చెప్పి చిన్న పేపర్ మీద నాకు రోజుకి ఇంత అమౌంట్ వస్తుందని చెప్పి చిన్న పేపర్ మీద లెక్కేసి చూపించాడు. కానీ నాకు ఈ వ్యాపారం అనేది కూడా నాకు తెలియదన్యా. 30కి 50 ఇస్తానని చెప్పాడు. నన్ను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత 32 లక్షలు ఖర్చు పెట్టించాడు సుమారు. ఆ తర్వాత నా డబ్బులతోనే అక్కడ కుంభమేళాలో సెట్ చేయించుకున్నాడు. నా డబ్బుల్ని మళ్ళీ రెండు విధాలుగా ఇక్కడ వైజాగ్లో కూడా సెట్ చేసి వాడుకున్నాడు. 2 నెలలుగా నాకు ఆచూకీ దొరకకుండా తిరుగుతున్నాడు ఇతను. ఇతను ఎవరి చేతుల్లో, ఇతని చేతుల్లో మనం ఎవరు మోసపోకూడదు. అదేవిధంగా పోలీసు వారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. 2-3 నెలలు నన్ను వాడుకుని ఆ కుంభమేళాలో నన్ను ఆరోగ్యం క్షీణించిన నన్ను పట్టించుకోకుండా వదిలేశాడు. నేను అక్కడి నుంచి హైదరాబాద్కి నేను చెల్లెని పెట్టుకుని బస్సు మీద వచ్చి అక్కడ మా చుట్టాల ఇంటి దగ్గర నేను దగ్గరుండి అక్కడ నన్ను ఒక ఐసీయూ అమేధ హాస్పిటల్ జాయిన్ చేశారు పటాన్చెరువులో ఉండి నా ఆరోగ్యం క్షీణించిన తర్వాత నేను మనం ఈ వ్యక్తికి ఇచ్చిన డబ్బులు నేను అడుగుతుంటే నా ఫోన్ కట్ చేయడం, నన్ను బ్లాక్ చేయడం చేశాడు. ఎంత ప్రయత్నించినా నాకు ఎక్కడ దొరకలేదు. కానీ నేను నిన్న మన కాకినాడ జిల్లా ఎస్పీ ఆఫీస్ గారికి నేను నిన్న గ్రీవెన్స్ ఇచ్చాను, ఏదన్నా కంప్లైంట్ ఇచ్చాను. ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి నన్ను మోసం చేసిన వ్యక్తి. ఇతను ఫోటో చూసి ఎవరో కూడా మీరు మోసపోకండి. ఇతను చాలా అతి క్రూరంగా మనుషుల దగ్గర డబ్బులు ఎలా పీడించి సంపాదించాలనే విషయం తెలుసు. కాబట్టి మీరు కూడా ఎవరు మోసపోకండి. నాకు తగినంత సాయం పోలీసు వారు నాకు చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. పోలీసు వారు నాకు, మీడియా వారు నాకు నా తగినంత సాయం చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ.